అనగ అనగ పట్టణంలో రాము అనే చిన్న బాబు ఉండేవాడు. అతడు చాలా తెలివిగా, ఆత్మవిశ్వాసంతో ఉండేవాడు. కాని అతని ఇంటి వద్ద పెద్ద తోట కూడా లేకపోయింది. అతడు ఎప్పుడూ పెద్ద పెద్ద తోటలు చూసి, నాకు కూడా ఇలాంటి తోట కావాలి అని ఆలోచించేవాడు. ఒక రోజు రాము తన తాతను అడిగాడు, తాతా, నాకొక పెద్ద తోట కావాలి, దానికి ఏం చేయాలి? తాత నవ్వి చెప్పారు, బాల్కని చిన్న మనిషిగా పెద్ద తోట వేయడం కష్టం, కానీ ఒక్కసారి ప్రయత్నిస్తే విజయం వస్తుంది. చెట్టు నాటటం, దాన్ని పెంచటం అన్నీ నిన్ను నేర్పుతాయి. రాము చాలా శ్రద్ధగా తన తోటను పెంచాడు. రోజూ మట్టితో కట్టుకడుతూ, చెట్లను నీరు పెట్టుతూ, ప్రేమతో చూసుకుంటూ, కొన్ని నెలల్లో అతని తోట అందంగా మారింది. తన ఇల్లు ఇప్పుడు పచ్చటి చెట్లతో నిండిపోయింది. రాము బాగా నేర్చుకున్నాడు, ప్రతిదీ శతపనితో, పట్టుదలతో మాత్రమే సాధించవచ్చు. మాట, కష్టపడితే మనకు కావలసిన ప్రతిదీ సాధించవచ్చు.